ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఏర్పాటయ్యి అక్టోబరు 12, 13 నాటికి 50 ఏండ్లు కావస్తా ఉన్నది. ఈ 50 ఏండ్ల కాలంలో PDSU రాష్ట్రంలో, దేశంలో బలమైనటువంటి విప్లవ విద్యార్థి ఉద్యమాన్ని నిర్మాణం చేసింది. ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీ, పీడన, అసమానతలను రద్దు కావాలని, అన్ని వర్గాల విద్యార్థులకు సమానమైనటువంటి నాణ్యమైనటువంటి విద్య అందించాలని, సమాన ప్రతిపాదికన ఇవాళ సమాన హక్కుల కోసం PDSU ఉద్యమాలు నిర్వహించింది. ఈ క్రమంలో అనేక నిర్బంధాలను ఎదుర్కొని రాజ్య హింసకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర PDSU విద్యార్థి ఉద్యమానికి ఉన్నది. అడుగడుగున రక్తం అడుగు, PDSU ముందడుగు, జీనా హైతో మరణా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అనేటువంటి నినాదాలు ఇవాళ తెలుగు నేల మీద ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులను చైతన్యవంతం చేసింది, పోరాటాల వైపు కదిలించింది. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి భూ ప్రాతిపదికన జరిగినటువంటి అనేక పోరాటాలకు PDSU సంఘీభావాన్ని ప్రకటించింది, ప్రత్యక్ష ఉద్యమాల్లో భాగస్వామ్యమైంది. అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థను కూకటి వేళ్లతో కూల్చి నూతన ప్రజాస్వామిక విప్లవం లక్ష్యంగా ఇవాళ PDSU పనిచేస్తున్నది. దానికోసం ప్రధానంగా శాస్త్రీయ విద్యా విధానం ఈ దేశంలో అమలైతేనే ఇవాళ పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా విద్య అందుతున్నటువంటి నినాదంతో PDSU పనిచేస్తా ఉన్నది. అందులో భాగంగానే 1972లో జార్జెట్ నాయకత్వాన PDSU పురుడు పోసుకున్నది. జంపాల చంద్రశేఖర్ నాయకత్వాన ఈ దేశవ్యాప్తంగా కూడా PDSU నిర్మాణాన్ని పుంజుకున్నటువంటి పరిస్థితి ఇవాళ ప్రధానంగా కనపడుతుంది. ఆ స్ఫూర్తితోటే ప్రధానంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ప్రేరణతోటి, శ్రీకాకుళం గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాల ప్రేరణతోటి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పనిచేస్తా ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల పక్షాన ఒక విద్యార్థి సంఘంగా ఉద్యమం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే PDSU 50 వసంతాల నిండిన సందర్భంగా అర్ధ శతాబ్ది ఉత్సవాన్ని అక్టోబర్ 24 తారీఖున ఉస్మానియా గడ్డపైన ఠాగూర్ ఆడిటోరియంలో వేలాది మంది విద్యార్థులతోటి, ప్రధానంగా పూర్వ విద్యార్థులు, ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులతోటి సభ నిర్వహించబోతా ఉంది. ఈ సభకు ప్రగతిశీల మేధావులు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కూడా అందరూ కూడా అధిక సంఖ్యలో భాగస్వామ్యమై జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.